కోట్ల రూపాయల భూమిని కబ్జా చేయాలనే దురుద్దేశంతో నకిలీ దస్తావేజ్ తయారు చేశాడు. దానికి చట్టబద్ధత కోసం ప్రభుత్వంకు ఫీజు చెల్లించినట్లు జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయం పేరుపై దొంగ రసీదు రూపొందించాడు. ఇంతటితో ఆగకుండా ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయాలంటూ పట్టాదారు వారసులపై కోర్టును ఆశ్రయించాడు. చివరికి ఒక ఆర్టీఐ దరఖాస్తు అడ్డంగా బుక్కయ్యాడు. రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇంపౌండింగ్ ఫీజు చెల్లించినట్లు రసీదు సృష్టించిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో సంచలనం సృష్టించింది. ఆర్టీఐ దరఖాస్తు అక్రమార్కుడు బండారం వెలుగులోకి వచ్చింది. సిరిసిల్ల అర్బన్ పెద్దూరు శివార్లోని కోట్లాది రూపాయల విలువైన భూమిపై ఓ మాజీ ప్రజాప్రతినిధి భర్త కన్నుపడింది. పట్టాదారు 2004వ సంవత్సరంలో 19,86,000కు స్థలం విక్రయించినట్లు సాదా బైనామా తయారు చేశాడు. ఈ అక్రమ దందాలో భాగస్వాములుగా కొందరిని చేర్చుకుని లావాదేవీ జరిగిన సమయంలో సాక్షులుగా వారి సంతకాలు తీసుకున్నాడు. దీంతో పాటు మరో అడుగు ముందుకేసి దీనిపై 2 లక్షల పైచిలుకు ఇంపౌండింగ్ చెల్లించినట్లుగా కరీంనగర్ జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయం స్టాంపులు వేసి జాయింట్ రిజిస్ట్రార్ సంతకం చేసినట్లుగా పత్రాలు సృష్టించాడు. అంతటితో ఆగకుండా దాన్ని చూపిస్తూ రిజిస్ట్రేషన్ చేయడం లేదంటూ తప్పుడు ఆరోపణతో పట్టాదారు వారసులపై కోర్టును ఆశ్రయించాడు. అయితే ఇటు దస్తావేజ్పై ఉన్న దస్తూరి సంతకం వేరుగా ఉండడం, స్థలం బౌండరీలు కూడా సరిపోకపోవడంతో బాధితుడు జిల్లా రిజిస్టర్ కార్యాలయంలో ఆర్టీఐ కింద దరఖాస్తు చేసుకున్నాడు. దీంతో అక్రమార్కుడి బండారం బయటపడింది. ఆ దస్తావేజు నకిలీదని తేలింది. ఈ వ్యవహారంలో కరీంనగర్కు చెందిన వ్యక్తి పేరుండడంతో కార్యాలయంలోని వ్యక్తుల ప్రమేయం ఏమైనా ఉందా లేదా బయటి వ్యక్తుల పత్రాలు సృష్టించారనేది ఇంకా తేల్చాల్సి ఉంది.
దానిపైన తన యొక్క అనుచరగణం యొక్క సంతకాలు తీసుకొని దానికి వెయిటేజ్ తీసుకురావడానికి జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇంపౌండింగ్ కట్టినట్టుగా స్టాంపులు, సంతకాలు ఫోర్జరీ చేసి వేసినాడు. అంతేకాదు, ఆ పత్రాన్ని తీసుకుని వచ్చి కోర్టులో ఇరుకుల్ల సదానందం యొక్క వారసుల పైన కేసు వేసినాడు. ఈ పత్రంని గురించి ఆర్టీఐ కింద జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోగా అది తప్పుడు పత్రం అని తేలిపోయింది. ఆ పత్రంకు ఉపయోగించినటువంటి స్టాంపులు ఇతను బయట తయారు చేయించిండా, లేకపోతే కార్యాలయంలోని వారు ఎవరైనా సహకరించి ఆ కార్యాలయంలోని స్టాంపులనే వినియోగించిండ్రా అనే దానిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. ఇతనికి సహకరించిన వారిపైన, అధికారుల పైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని.